నువ్వు ఇక్కడ వచ్చావు కదా, ఎవరి పర్మిషన్తో వచ్చినావు అని?
మా ఇంటేనబ్బాయి. తాళలేని నిందలలేని ఓయమ్మలాల ఓయమ్మలాల, ఓ కొడుకు తాను చేస్తూ ఉంటే గోడలేసి తొంగి సుతాడు. ఓ బిందె తీసుకొని నీళ్ళకెళితే బావి దగ్గరికి వస్తానంటాడు. ఏమండి?
ఏమండి అక్కడ ఉరుకుతాడు కాదండి నీ బయట కూర్చోండి.
అక్కడండి.
ఇదంతారా? ఏమండి?
ఏమండి నీ అండీలో నా ఉండి ఎవరాడా వెనకెనక తగులుతున్నాడే?
ఎవరున్నారండి?
కుర్చీలే కూర్చో కూర్చో, కుర్చీలే కూర్చో.
ఎవరున్నారు చూడు, ఎక్కడ ఎవరు లేరండి, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా? ఎవరు లేరు?
ఎక్కడ? ఏమండి?
అండి కాదు కానీ
రారా అందగడ అందాల చిన్నవాడా, ఓ రాత్రంతా వస్తావని రకరక ఎదురు చూస్తీరు ఒరి మేన మామ. రారా అందగడ అందాల చిన్నవాడా, ఒరి రారా
ఏ
నా మిండగా,
నా అందగాడంటివి. ఓహో
రాత్రిరంతా వస్తావని నేను పట్టు చీర కట్టుకుంటిమా,
హలో నీ పట్టు చీర
నువ్వు రాకపోయేసరికి రారా నా అందగాడ అందాల చిన్నవాడా, ఓ రాత్రంతా వస్తావని రకరక ఎదురు చూస్తీరు.
సారు సారు నీకు లే అన్నిటికీ లెట్టకొస్తారు అట్లా జడ నీకు ఈ జడలు మొదటి పోయేసి నీకల్లా ఎవరు చూడరు,
నమస్కారం సార్.
వద్దండి.
నీకల్లా చూడరు.
ఓ చూడండి,
కాదు, వాడు నమస్కారం పెడితే నీకు నమస్కారం చేస్తాను నీ పిల్లని కూడా.
కాదులే, అడ్జస్ట్ అవుతా ఉంటుంది అప్పుడప్పుడు.
చూడండి,
ఏమండి
మీరు ఉండి
ఇతను మా
భార్యగా చెప్పిన అనుకుంటివా? ఇలా అక్క అక్కడ మా బిడ్డ ఇంకా రాలే.
సార్ ఏమో మీ భార్య.
మా భార్య నీకు డౌటా?
మీరేం చదువుకున్నారు సార్?
ఏం
అంత కొడతావే.
ఏ నేనేం మేము ఉంచుకున్నాను అబ్బా కాదు ఏమండి
సార్ సార్ ఈ పవర్ ఇంట్లో చూపించేకే కదా సార్.
ఇంట్లో చూపించింది నన్ను కొడతావా?
సార్
నేను కర్నూలులో పనిచేస్తుంది, నేను చిత్తూరులో.
నువ్వు
మేమిద్దరం కలుసుకోవాలంటే ఏంలే నంద్యాల కలుసుకుంటాం.
1.5 రోజు పడుతుంది. ఆయన అటు నుంచి నువ్వు ఇటు నుంచి వస్తావు,
అక్కడ డ్రైవరు మిల్సుకు పోతాడా, ఇక్కడ డ్రైవరు మిల్సుకు పోతాడా, మేము కలుసుకునేది కాదు, బస్ స్టాప్ మీదకి ఎక్కుతాం.
మధ్యలో కలుసుకుంటారా మీరిద్దరా?
అప్పుడు రింగ రింగ రింగ
ఏం చేసేదేమలా, దండం పెట్టి రకమే అంతా.
సార్?
ఏంది
అయ్యో ఏ సార్ అదే ఏది
ఏంది ఏమో ఒకసారి అట్లా అట్లా అడ్డ పెడతాడు.
ఎవరు?
టీ వాటర్, టీ వాటర్ ఆయన టీ వాటర్, టీ వాటర్ అట్లే బా అట్లే బా నీ ఎప్పుడు
ఎవరండి? మామా సుబ్బుల మామ, నీ మీద ప్రేమ దక్కదులే మామా సుబ్బుల మామ. నువ్వు రాత్రి కొట్టిన దెబ్బలకు మామా సుబ్బుల మామ, నాకు నిద్ర పట్టక సత్తిరు మామా సుబ్బుల మామ. చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని, ప్రేమ మీద ఉట్టేసి చెప్పేయవా జత నేనని జత నీవని. పరీక్షలే రాసిన పరీక్షలే వచ్చిన తలరాతకు తలవాంచని ప్రేమ, చేతిలోన చెయ్యేసి చెప్పేయవా అన్నాడు.
లే ఒక్కోసారి రేపల్లెలో కిచ్చుడైపోతా.
సార్? కాదు సార్, మీరు Doctor అంటాండ్రే, ఎంతవరకు చదువుకున్నారు నా డౌట్.
నాయనా ఎంబీబీఎస్ చదివాము, 7వ తరగతి 3 మార్కులు ఫెయిల్ అయినాము.
నేను మంచి Doctor, 7వ తరగతి 3 మార్కులు ఫెయిల్ అయినాడంట.
మళ్ళా ఎంబీబీఎస్ పోయినాడంట.
అందుకోసమే
కాదు సార్,
ఏమండి గిరాకీ వచ్చిందండి గిరాకీ.
ఏమండి గిరాకీ వచ్చిన అందుకోసమే గవర్నమెంట్ సీట్ వచ్చింది.
కాదు సార్, మీరు Doctor కదా, లోపల డైరీ వేసుకున్నారా?
డైరా అండర్వేర్ కాదు ఇది, అక్కడిది కానీ మస్కట్టుది చూడు.
నమస్కారం సార్. మీరు తెలివైన వాళ్ళు, మీ పెళ్ళాం మన
మన పిల్లం అంటావే
మీ భార్య, మీ భార్య.
నీకు
సార్ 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 వద్దు వద్దు సార్, కానుక చేసేదాన్ని పిలిచా, కానుక చేసేదాన్ని.
అట్లా.